గోకవరం మండలం భూపతిపాలెం రెసిడెన్షియల్ గురుకుల పాఠశాలలో పూర్వ విద్యార్థులు మెగా మెడికల్ క్యాంపుతో పాటు పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. స్కూల్లో ఉన్న విద్యార్థులందరికీ కంటిచూపు చికిత్స, చర్మ వ్యాధుల చికిత్స, దంత సమస్యలపై మెడికల్ క్యాంపు పెట్టి టెస్టులు చేశారు. అనంతరం 1,00,000 రూపాయలతో లైబ్రరీ పుస్తకాలు అందించారు. ఈ కార్యక్రమానికి జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరై కార్యక్రమాలను ప్రారంభించారు. పూర్వ విద్యార్థుల నూతన కమిటీ ప్రెసిడెంట్ నూర్జాన్ కుమార్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ భూపతిపాలెం రెసిడెన్షియల్ స్కూల్కు పూర్వ విద్యార్థులు అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ గురుకుల పాఠశాల అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నారని, ఈరోజు విద్యార్థులకు వైద్య పరీక్షలు, వారి మేధో సంపత్తికి ఎంతో ఉపయోగపడే బుక్స్ లైబ్రరీ ఏర్పాటు చేయడం చాలా అభినందనీయమని, మీరు కూడా ఇదే స్థాయిలో కష్టపడి చదువుకొని రాష్ట్ర స్థాయిలో ర్యాంకులు సాధించాలని విద్యార్థులకు ఎమ్మెల్యే కోరారు. అనంతరం మెడికల్ క్యాంపులో పాల్గొన్న డాక్టర్స్ని ఘనంగా సత్కరించి అభినందనలు తెలియజేశారు. కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మండల టీడీపీ అధ్యక్షులు పిల్లా చంటిబాబు, పోతుల మోహనరావు, భూపతిపాలెం గురుకుల పాఠశాల చైర్మన్ గల్లారాము, సర్పంచులు యుడుదుల అర్జున్రావు, కమ్మెల వెంకటేశ్వరరావు, ఎంపీటీసీ మరసే అరుణ అప్పారావు, Vadireddy Atchanna Dora, Dasari Sitaramakrishna, S Babu, Posina Prasad, vice chairman Raju, medical camp doctor Cotton, doctor Addala Satyanarayana, doctor Veermurthy నిర్వహించడం జరిగింది. Ratnakumar Varma, PB Srinivas, vice president Paramahamsa Jayachandra, organising secretary Srihari, PSK Nageswararao, Prasad Babu, Gopal, EC member Pattabhi మరియు అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
అంటే అలాగే చదువుకోవద్దని కాదు నేను చెప్పేది, చదవాలి. ఇవన్నీ చేస్తేనే వినడం శ్రద్ధతో వినాలి. టీచింగ్ చెప్పేటప్పుడు స్కూల్లో పక్కోడితో మాట్లాడుకుంటూ కూర్చుంటే మీ బుర్రకేం ఎక్కుతుంది? ఇప్పుడు నేను చెప్తుంటే ఎంత శ్రద్ధగా వింటున్నారు మీరు, అదే శ్రద్ధ మీ టీచర్ చెప్పేటటువంటి టీచింగ్ మీరు వినాల్సినటువంటి ఇది ఉండాలి మీకు. చేస్తారా అలాగా? చూస్తాను, మళ్ళీ వస్తాను కదా నేను. మీకు అసలు పాఠాలు జరిగేటప్పుడు మీరు ఎలాగున్నారో చూడడానికి వస్తాను ఒకరోజు. ఎలాగ ఉంటున్నారో, మీ టీచర్స్ ఎలా చెప్తున్నారో అవి కూడా చూస్తాను.
విలేకరులు కావలెను. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాఫర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలెను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాఫర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.